ప్రైమ్ గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి తిరిగి కొనుక్కోబడును. For more details seven double nine seven double nine double zero two seven.
Hi viewers, welcome to Aadhan. Marokonam నేను ప్రసాద్. ఫోన్ ట్యాపింగ్ దెబ్బకి రాజకీయ పార్టీలు గల్లంతు. మరి నాయకులు జైలుకు వెళుతున్నారా? విషయం ఏంటి అంటే ఫోన్ ట్యాపింగ్ ఇది ఒక సెన్సేషనల్ ఇష్యూ. ఈ నేపథ్యంలోనే అసలు ఫోన్ ట్యాపింగ్ అనేది చేయొచ్చా చేయకూడదా, రాష్ట్ర ప్రభుత్వ పరిధిలోనే ఉంటుందా లేదా అని కనుక మనం పరిశీలిస్తే టెలిగ్రాఫ్ చట్టం ప్రకారంగా వీళ్ళు ఇష్టానురీతిగా చేయటానికి అవకాశాలు ఉండవు. ఒకటి, ఏదైనా సరే సంఘ విద్రోహ శక్తులు దేనికైనా అంటే ప్రజాస్వామ్యానికి విరుద్ధంగా ప్రవర్తిస్తున్నారు అని అని చెప్పేసి వాళ్ళకి ఏదైనా సమాచారం ఉంటే దానికి ఆ కమిటీ ద్వారా అప్రూవల్ తీసుకోవాల్సిన బాధ్యత. అట్ the same time పదే పదే ప్రతి ఒక్కళ్ళ మీద నేను ఫోన్ ట్యాపింగ్ చేస్తున్నాను, వాళ్ళది తీసుకుంటాను వీళ్ళది తీసుకుంటాను అని చెప్పేసి అంటే కుదరదు. కేంద్రం నుంచి కూడా అనుమతి కావాలి. అయితే ఇక్కడ ప్రధానమైన అంశం ఏంటి అంటే ఆర్టికల్ ట్వంటీ వన్ రాజ్యాంగం ప్రకారంగా ఏంటి, ఎవరికైనా సరే వాళ్ళ యొక్క హక్కులు ఉంటాయి. ఆ ఎదుటివారి హక్కుల్ని కూడా కాలరాసేలాగా వాళ్ళ వ్యక్తిగత జీవితాలను తొంగి చూడటం అంటే ఇంతకంటే దరిద్రం నీచం ఇంకేదైనా ఉంటుందా? కానీ మన ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రాల్లో జరిగింది. పైగా ఇక్కడ చూడండి, తోడబుట్టువులనే తోబుట్టువుల జీవితాల్లో కూడా తొంగి చూసే దుస్థితికి వెళ్ళిపోయారు. చివరికి ఇప్పుడు ys sharmila గారు కూడా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడారు. ముమ్మాటికి ఇది వాస్తవమే, వందకు వంద శాతం ఫోన్ ట్యాపింగ్ జరిగింది అని చెప్పేసి ఆవిడ కుండ బద్దలు కూడా చిన్నట్టు చెప్తున్నారు. దానికి ఏమైనా సమాధానం చెప్పండి ఇప్పుడు. పైగా వైవి సుబ్బారెడ్డి గారే ఫోన్ కాల్ రికార్డింగ్ కూడా వినిపించారండి, ఇదిగోమ్మా ఇది ఫోన్ ట్యాప్ చేశారని చెప్పేసి అన్నారట. మరి ఇప్పుడు ఆయన చూస్తేనేమో జగన్మోహన్ రెడ్డి గారు వెనకాల ఉన్నాడు, మరి ఇప్పుడు దీనికి ఏం సమాధానం చెప్తారు? సో పక్కాగా ఇవన్నీ కూడా జరిగినాయి అని చెప్పేసి ఆవిడ చెప్తున్నారు. పైగా వీళ్ళ వ్యక్తిగత జీవితాల్లో ఎలా తొంగి చూస్తామంటే ఆవిడ ఆ రాష్ట్రాన్ని వదిలేసి తెలంగాణ వచ్చేస్తే ఓ ప్రక్కన రాజకీయంగా ఎదగనీయకుండా ఆర్థికంగా చితికిపోయేలాగా చేసింది తన అన్న జగన్మోహన్ రెడ్డి గారే అని చెప్పేసి డైరెక్ట్గానే చెప్పారు. అసలు మామూలుగా ఏ అన్న అయినా కానీ తన చెల్లి నాశనం అవ్వాలి అని ఎదగకూడదు అని చెప్పేసి కోరుకుంటారా? కానీ ఇక్కడ జరుగుతుంది ఇది. ఇదే జగన్మోహన్ రెడ్డి గారి చెల్లెల విషయంలో, షర్మిల గారి విషయంలో అంతెందుకు అసలు షర్మిల గారిని రాజశేఖర రెడ్డి గారికి పుట్టలేదని చెప్పేసి ఆ సోషల్ మీడియాలోనే ట్రోల్స్ చేశారు. ఎందుకంటే నీచం ఏమన్నా ఉంటుంది చెప్పండి. అదే పీక్సిక.
సో ఈ ఫోన్ డేటాలు చోరీలు ఇవన్నీ చాలా చిన్న చిన్నవి. అట్లాగే ఇక్కడ కేసీఆర్ గారి ప్రభుత్వ హయాంలో ఈ రకంగా ఇప్పుడు కాదు అప్పుడు కాదు కదా, మనం దీనికి ముందు వీడియోలో కూడా చెప్పుకున్నాం. రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉన్న సమయం నుంచి ఆ ఫోన్ ట్యాపింగ్లు జరిగినాయి అని చెప్పేసి. సో ఇప్పుడు ఇది ఎంత పెద్ద క్రైమ్ అంటే సాదాసీదా క్రైమ్ కాదండి. ఎందుకంటే ఇందులో రాజకీయ నాయకులు ఉన్నారు, అధికారులకు సంబంధించింది ఉంది, జడ్జిలు కూడా ఉన్నాయి. ఇప్పుడు జడ్జిలకు సంబంధించిన ఫోన్ కాల్ ట్యాపింగ్ జరిగితే ఏంటి, అలాగే ఒక సామాన్యుడి ఫోన్ కాల్ ట్యాపింగ్ చేస్తే ఏంటి, ఒక ప్రముఖ వ్యాపారస్తులను లేకపోతే ఫిల్మ్ యాక్టర్స్ వాళ్ళ ఫోన్ ట్యాపులు చేస్తే ఏంటి అని కనుక పరిశీలిస్తే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక సాదాసీదా జర్నలిస్ట్ని, నా ఫోన్ ట్యాప్ చేసి ఫోన్ ట్యాప్ చేశారని చెప్పేసి నేను కేసు పెట్టాను అనుకోండి, దాని పర్యవసానాలు వేరుగా ఉంటాయి. అలాగే ఒక ప్రముఖమైన స్థానంలో ఉన్న నాయకులు అనుకోండి, వాళ్ళ పర్యవసానాలు వేరుగా ఉంటాయి. అట్లాగే ఇప్పుడు ఒక జడ్జి గారికి సంబంధించిన ఫోన్ అనుకోండి, అది డిఫరెంట్గా ఉంటుంది. సో అట్లా హీరోయిన్లకు సంబంధించింది కూడా, సో హీరోయిన్ల జీవితాల్లో కూడా తొంగి చూస్తున్నారు అని అంటే కొంతమంది హీరోలు చూసారట, కొంతమంది వ్యాపారస్తులు బెదిరించారట. ఇవన్నీ ఒక ఎత్తు. ఇప్పుడు తాజాగా వస్తున్న సమాచారం ఏంటో తెలుసా, మనం ఉదయం చెప్పుకున్నప్పుడు ఆరు వందల ఫోన్ కాల్స్ మాత్రమే అని అనుకున్నాం. కాదండి, ఇప్పుడు వేలల్లోకి వెళ్ళిపోయింది. మరి రేపు ఎంత అవుద్దో తెలియదు. ఇప్పటివరకు వస్తున్న సమాచారం ఏంటి అంటే నాలుగు వేల రెండు వందల ఫోన్లు పైమాటే ట్యాపింగ్లు జరిగినాయట. అఫ్కోర్స్ వీళ్ళు ట్యాపింగ్లు చేయడానికి పర్మిషన్ తీసుకోవడానికి పది పది నెంబర్లు ఇచ్చి ఇది చేస్తున్నాం అని చెప్పేసి అని వీళ్ళకి పర్సనల్గా ఏదైనా సరే ఇంట్రెస్ట్లు ఉన్నా రెవెన్యూలు ఉన్నా అది కూడా చేసుకోవచ్చు అధికారులు, ఆ వంక మీద పెట్టేసుకొని అలా కూడా జరిగినాయట. కొంతమంది మహిళల జీవితాల్లో తొంగి చూశారట. అది కూడా సొసైటీలో కొంచెం పేరున్న వాళ్ళే, అది వ్యాపారస్తులకు సంబంధించింది కావచ్చు, ఇతరత్ర ఇండస్ట్రీల్లో కొంచెం ఆర్థికంగా బలంగా ఉన్నవాళ్ళు కావచ్చు. చివరికి వాళ్ళకి సంబంధించిన ఏ ఒకటి ఫోన్ ట్యాపులు చేసిన తర్వాత అందులో వీక్నెస్లు ఏమైనా ఉంటే వాటిని పట్టుకొని వాళ్ళని బ్లాక్మెయిల్ చేసిన పరిస్థితులు కూడా ఉన్నాయట. ఇదంతా కూడా లోతుగా విచారణ జరుపుతూ ఉంటే చాలా ఆసక్తికరమైన విషయాలు బయటపడుతూ ఉన్నాయి. మరి దీని అంతటి కారకులు ఎవరు? అప్పటి రాష్ట్ర ప్రభుత్వం కాదా? తెలంగాణ రాష్ట్రంలో ఉండి తెలంగాణ రాష్ట్రం నుంచి మరలా ఆంధ్రప్రదేశ్ నాయకులకు సంబంధించిన ఫోన్ కాల్ డేటాతో సహా, ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్న నాయకులు చాలామందికి ఇక్కడ వ్యాపార సంబంధాలు ఉన్నాయి హైదరాబాద్తో, వాళ్ళకి ఇక్కడ ఇళ్ళు ఉన్నాయి. సో వచ్చి పోతూ ఉంటారు, వీళ్ళకి సంబంధించింది కూడా ఇదంతా జరుగుతూ ఉంది. అంతెందుకు, ఇంటర్సెప్టార్ అని చెప్పేసి పోలీస్ వాహనాలు ఉంటాయి చూసారా, ఆ ఇంటర్సెప్టర్ వాహనాల ద్వారా కూడా వీళ్ళ ఫోన్లన్నీ కూడా ట్యాపింగ్ చేశారట. సో ఉదాహరణకి ఒక ఐదు ఆరు వందల మీటర్ల డిస్టెన్స్ నుంచి అక్కడ ఫోన్ ట్యాప్ చేయొచ్చు ఇంటర్సెప్టర్ వెహికల్ నుంచి. సో ఆ విధంగా కూడా చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి కూడా ఆ యొక్క డేటా అంటే ఫోన్ కాల్ ట్యాపింగ్ చేసేసి సో ఇట్లాంటివి కూడా చేశారంట. మరి చూడండి ఎంత కుట్రపూరితంగా జరిగిందో. ఇదంతా ఎందుకు జరుగుతుంది? చంద్రబాబు నాయుడు గారికి కేసీఆర్ గారికి అసలు ఏం సంబంధం? వేరు వేరు రాష్ట్రాలు, వేరే వేరు ముఖ్యమంత్రులు వాళ్ళు. కానీ ఏంటి అంటే ఒకళ్ళకి లబ్ధి చేకూర్చాలి. ఎవరు ఇంకా శత్రువుకి శత్రువు మిత్రుడే కదా. ఆ ప్రకారంగా ఇద్దరికి ఉమ్మడి శత్రువు ఎవరు? చంద్రబాబు నాయుడు గారు, జగన్మోహన్ రెడ్డి గారు కేసీఆర్ గారికి. సో ఆటోమేటిక్గా వీళ్ళిద్దరు దోస్తీలు అయిపోతారనమాట. అంతకుముందు కాళ్ళు దూసుకున్నా ఏం చేసుకున్నా కానీ ఇప్పుడు దోస్తీలు అయిపోయారు. ఇక ఆ దోస్తులు అయిపోయిన తర్వాత వీళ్ళ అరాచకానికి లేకపోతే ఈ అవినీతి అక్రమాలకి అడ్డే లేకుండా పోయింది. ఎందుకంటే ఇద్దరు గీసుకున్నారు కదా, ఇక మనమే సీఎం ఎల్లవేళలా అని చెప్పేసి రాసుకున్నారు. తీరా కట్ చేస్తే ఏమైంది, ఇద్దరు బొక్క బోర్లు పడ్డారు. అందుకే ప్రజలు తలుచుకుంటే ఎవరిని ఎక్కడ కూర్చోబెట్టాలో వాళ్ళు తెలుసు, అన్నీ సూక్ష్మంగా గమనిస్తూ ఉంటారు. సో ఈ నేపథ్యంలోనే ఇప్పుడు షర్మిల గారు చేసిన వ్యాఖ్యలు కావచ్చు, ఇక ముందు ముందు బయటపడే వ్యవహారాలు కావచ్చు, అలాగే ఆ ప్రభాకర్ ఆయన చెబుతున్న ఈ యొక్క వాస్తవాలు కావచ్చు. ఎందుకంటే రెండు వేల ఇరవై నాలుగు మార్చి పదవ తేదీన సీఎం రేవంత్ రెడ్డి గారు ఆదేశాలు జారీ చేశారు, ఈ ఫోన్ ట్యాపింగ్కి సంబంధించిన అంశాలు చూడండి అని చెప్పేసి. సో ఇప్పుడు అన్నీ బయటకు వస్తూ ఉన్నాయి. మరి అంతెందుకు ఆ సమయంలో కొండా సురేఖ గారు ఒక సంచలనమైన కామెంట్ కూడా చేశారు, ఫిల్మ్ యాక్టర్స్కి సంబంధించి వాళ్ళ డైవర్స్కి కారణం ఇది అది అని చెప్పేసి. I don't I don't want to repeat again and again. So ఆ విధంగా జరిగినప్పుడు మరి ఇవన్నీ ఇప్పుడు బయటకు వస్తున్నాయి చూసారా, అప్పుడు ఆవిడ చెప్పింది వాస్తవం అని చెప్పేసి అని కూడా అనుకోకుండా ఉంటారా ప్రజలు? సో ఇది ఒక ఎత్తు. And the same style of functioning ఇక్కడ కవిత గారి పైన కూడా, ఆవిడ ఫోన్ కూడా ట్యాపింగ్ చేసేసారు అని చెప్పేసి వార్తా కథనాలు వస్తున్నాయి. సో అటు షర్మిల గారిని వదల జగన్మోహన్ రెడ్డి గారి చెల్లెల్ని, ఇటు కేటీఆర్ గారి చెల్లెలు కవిత గారు. సో మరి వాళ్ళ పర్సనల్ జీవితాల్లో కూడా ఎందుకు అంత తొంగి చూడాల్సి వస్తుందనే ఆలోచన కూడా లేకుండా ఈ రకంగా వ్యవహరించారు అని అంటే ఇక్కడ రాజకీయ నాయకులకి ఎటువంటి బంధాలు అనుబంధాలు అటువంటిది ఏమీ ఉండదేమో. ఏదైనా సరే మనకు రాజకీయం పదవి ఇది ఇది తప్ప ఇంక వేరే ఎమోషను కనెక్టివిటీ ఏమి ఉండదేమో ఇక. సో రాజకీయాలు ఇంత త్వరగా ఇంత ఇదిగా తయారవుతాయని చెప్పేసి అయితే మాత్రం ఎవరు ఊహించలే. అది మన దురదృష్టం ఏమో తెలియదుగా మన తెలుగు రాష్ట్రాల్లోనే ఇటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితికి వచ్చింది. సో ఇప్పుడు ఈ యొక్క పరిస్థితి, ఈ ఫోన్ ట్యాపింగ్కి సంబంధించిన వ్యవహారం రేపు గనక వాస్తవం రుజువైతే ఖచ్చితంగా వీళ్ళందరూ లోపలికి వెళ్ళక తప్పదు అని చెప్పేసి అయితే కొంతమంది నిపుణులు వ్యాఖ్యానిస్తూ ఉన్నారు. సో అది కూడా కేసులు మామూలుగా ఉండవట. ఎందుకంటే ఆర్టికల్ ట్వంటీ వన్ తొంగలో దొక్కేసిన పరిస్థితులు కదా. సో ఈ పరిస్థితుల్లో ఇప్పుడు వీళ్ళకి ఏ విధంగా ఉండబోతుంది అంటే, ఒకవేళ అది బలంగా నిరూపితమైతే మాత్రం కొన్ని ఏళ్ల తరబడి జైల్లో జీవితం గడపవలసి వస్తుంది. పార్టీ పరిస్థితి ఎట్లా ఉంటుంది, రాజకీయ భవిష్యత్తు ఏ రకంగా ఉంటుంది? ఇప్పుడు ఉదాహరణకి BRS పార్టీ తీసుకోండి. ఆ పార్టీకి సంబంధించిన కేసీఆర్ గారిని, కేటీఆర్ గారిని కనుక ఒకవేళ ఈ కేసుకు సంబంధించి వాళ్ళు లోపలికి వెళ్ళారనుకోండి, ఆ పార్టీని మోసేది ఎవరు? ఓ పక్కన కవిత గారు యాంటీగానే ఉన్నారు. సో అఫ్కోర్స్ తండ్రికి ఫేవర్గా ఉన్న పార్టీ పరంగా ఆవిడ కొంచెం దూరంగా ఉన్నారు. ఇంకేదైనా ఉంటే హరీష్ రావు గారు.
మరి అది ఎంతవరకు ముందుకెళ్తా ఆలోచించాలి. ఓ ప్రక్కన చూస్తే ఇటు జగన్మోహన్ రెడ్డి గారు మామూలుగానే సాగు తప్పి కన్నులోటపోయిందనే తరహాలో పదకొండు సీట్లకు మాత్రం పరిమితం అయింది. ఒకవేళ ఇది గనక ఆ లింకు అదంతా కూడా కరెక్టే, కేసీఆర్ గారితో పాటు జగన్మోహన్ రెడ్డి గారి ఇన్వాల్వ్మెంట్ కూడా ఉంది అని ప్రూవ్ అయితే ఇప్పుడు దాకా జరిగిన కేసులు, అవినీతి, అక్రమాలు, క్విడ్ ప్రోకోలు ఇవన్నీ వేరు, కానీ ఈ ఫోన్ ట్యాపింగ్లకు సంబంధించిన వ్యవహారం వేరు. సో చాలామంది ముఖ్యమంత్రులుగా కూడా మారిపోయారు ఈ ఫోన్ ట్యాపింగ్లకు సంబంధించిన అంశంలో. సో ఇప్పుడు ఇది కనుక నిజమైన రుజువు అయితే ఏంటి రాజకీయ భవిష్యత్తు? శూన్యమేనా? ఇప్పటికే మామూలుగా అసలు పరిస్థితి అంతంత మాత్రంగా ఉంది, ఇక అది కూడా జరిగింది అనుకోండి. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు లోపలికి వెళ్తే ఆ పార్టీని ఎవరు లీడ్ చేస్తారు? ఇదంతా కూడా ఆలోచించుకోవాలి. సో ఇప్పుడు ఈ కేసు ముందుకు వెళ్తుందా వెళ్ళదా? ఇక్కడ ఇంత జరుగుతూ ఉన్నా కానీ కేంద్ర పెద్దలు ఏం చేస్తున్నారు? అసలు ఫోన్ ట్యాపింగ్ జరుగుతున్నప్పుడు ఈ రకంగా ఉన్నప్పుడు కేంద్ర పెద్దలు ఎప్పుడైనా సరే దీనికి సంబంధించిన వ్యవహారంలో జోక్యం చేసుకున్నారా? ఏం జరుగుతుందని చెప్పి ప్రశ్నించారా? ఇదంతా కూడా తెలియాలి. లేదు ఇండైరెక్ట్గా సపోర్టివ్గా ఉంటున్నారా, సూసైడ్ ఉండి పోతున్నారా, ఏముందిలే మన బిల్లుకి సపోర్ట్ చేసుకుంటున్నారు కదా అనే ఉద్దేశంతో ఆ అపవాదిని కూడా కేంద్రం పెద్దలు మోయాల్సి వస్తుంది. సో ఈ విధంగా ఈ ఫోన్ ట్యాపింగ్ అనేది చాలా సెన్సిటివ్ మ్యాటరు. మరి దీనికి సంబంధించి ఇప్పుడు అధికారులు చెబుతున్న దాన్ని బట్టి అయితే మాత్రం కొన్ని వేల ఫోన్ కాళ్ళు ట్యాపింగ్ చేశారట. మరి చూద్దాం ముందు ముందు ఎంతమంది బయటకు వస్తాయని చెప్పేసి కానీ కూడా ఎదురు చూడాలి. ఎందుకంటే ఈ హీరోయిన్లకు సంబంధించింది కూడా బయటకు పడతా ఉన్నాయి. ఒకానొక హీరోయిన్కి సంబంధించి అయితే ఆవిడ ఆ సమయంలో ప్రభుత్వం మీద ఏదో వ్యతిరేకతగా కొంచెం పోస్ట్ పెడితే దానికి రియాక్ట్ అయ్యారట. అంటే ఈ ప్లాస్టిక్కి సంబంధించి నివారించాలి, ఏం చేస్తాం ప్రభుత్వం అని చెప్పేసి అంటే ఇమీడియట్గా దానికి కేటీఆర్ గారు అదే ప్లాస్టిక్కి సంబంధించింది ప్ర ప్రజలే చూసుకోవాలి అది ఇది అని చెప్పేసి అన్న తర్వాత మరి ఏం జరిగింది ఏమో తెలియదు కానీ ఆ ఫోన్లు కూడా ట్యాపింగ్లు జరిగినాయి అని చెప్పేసి అయితే ఇవాళ కథనం ఒకటి కూడా వచ్చింది. సో అది జరిగిన తర్వాత మరలా కేటీఆర్ గారు మీరు సూపర్ అని చెప్పేసి అని ఆ హీరోయిన్నే పొగడతల వర్షం కురిపించిందట. మరి ఈ మధ్యలో ఏం జరిగింది, ఫోన్ ట్యాపింగ్ జరిగిన తర్వాత మరి ఏమైందో తెలియదు అని చెప్పేసి అని కూడా వార్తలు బయటకు వస్తూ ఉన్నాయి. సో దీనిని బట్టి లోతుగా వెళుతూ ఉంటే ఒక్కొక్కటి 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 చాలా వస్తూ ఉన్నాయి. మరి చూద్దాం దీనికి ఏం కార్డు ఇప్పుడు పడుతుంది ఏంటి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఈ ఫోన్ ట్యాపింగ్ వలన పార్టీలే గల్లంత అయిపోతాయా, మరి ఆ నాయకులు జైలు పాలు అయిపోతారన్న దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. Thank you.